హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా అక్క అయితే అత్తగారింటికి పోతుందట, బెండకాయలు కొత్తానా కొంట పోతుందట. బెండకాయలు కొన్ని ముదిరినాయి, కొన్ని మంచిగానే ఉన్నాయి, కోస్తాను. కొన్ని బెండకాయలు, కొన్ని అలచింతకాయలు కొంట పోతుందట. కోతులు అయితే అన్నీ తింటున్నాయి ఈరోజు. తినంగా మిగిలినవి మా అక్కకి ఇస్తాను. అందరు ఏం చేస్తారు? అన్నం తిన్నారా? ఈ బెండకాయలు అయితే కోద్దామంటే సగానికి ఇరుగుతున్నాయి. బెండకాయ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, Tejaswini Srikanth channel.
కాయ కోయమంటేనేమో మా చెల్లి గంటకు వస్తుంది, కానీ మాటలు మాత్రం ఎట్లా మాట్లాడుతాను చూసిర్రా. ఎవరైనా అంతే కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకెళ్తూనే ఉంటారు. అట్లా నేను ఈరోజు కూరగాయలు తీసుకెళ్దాం అనుకుంటాను. ఇప్పుడని కాదు, వచ్చిన ప్రతిసారి ఇలానే అనుకోండి. అందరు ఏం చేస్తున్నారు? అయిపోయాయా దసరా పనులన్నీ? మేమైతే ఈ దసరాకు బాగా ఎంజాయ్ చేసినాం. మీరు ఎంత ఎంజాయ్ చేసిర్రో ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడనైతే బెండకాయలు చాలానే ఉన్నాయి. ఇది మా ఇల్లు. ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర ఇంకొకటి కట్టినాం ఇట్లా. దీని దగ్గరనైతే ఆవులకు ఇల్లు కట్టినాం. అయితే దాని ముందు కొన్ని బెండ చెట్లు పెట్టింది మా అమ్మ, అవి బాగా కాస్తున్నాయి. అందుకే ఇక మాది గోదావరిఖని కదా, ఇక వచ్చినప్పుడల్లా ఇట్లా కూరగాయలు తీసుకెళ్తాయి. రేపు వెళ్దాం అనుకుంటున్నా, ముందు రోజే కోసుకొని ఉంచుకుంటే ఓ పని అయిపోద్ది కదా అని ఇప్పుడు మేము కూరగాయలు కోయడానికి ఇంటి దగ్గరికి వచ్చినాం.
అక్కడే కాకుండా చెట్లు మాకు ఇక్కడ కూడా ఉన్నాయి. రోడ్ సైడ్ అయితే పెట్టుకున్నాం, కొంచెం ప్లేస్ ఉంటే బెండకాయలకు. చూడండి, మీరు కూడా పెట్టుకున్నారా కూరగాయలు? ఇన్ని బెండకాయలు అయితే వెళ్ళినాయి, ఇంకా కొన్ని కూడా ఉన్నాయి. మా అక్కకి ఇవి చాలన్నది, అందుకే ఇంతవరకు కోసినాం. ఇంకా కొన్ని బీరకాయలు, కొన్ని అలచంతకాయలు కోద్దాం. అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో ఇస్తా. బాయ్.
ఇక్కడ చూడండి, మా మమ్మీ మందార మండ అక్కడ ఉంటే ఓన్లీ మండ తీసుకొచ్చి పెడితే ఇంత పెద్ద చెట్టు అయింది. ఆల్రెడీ ఇది ఇప్పుడే ఇన్ని ఫ్లవర్స్ వస్తున్నాయి.
ఇది రెడ్ మందారం, ముద్ద మందారం. ఇప్పుడే ఫ్లవర్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ ఒక ఫ్లవర్ పూసింది.
బెండకాయల తర్వాత కంకులు కూడా కోసినాం. కొన్ని ఉండే, అంటే ఉన్నాయి కానీ అవి మా కోతి అయితే మా కోతి కాదు, బయట కోతులు రెండు వచ్చి పొట్టు పొట్టు మొత్తం కొట్టినాయి. అన్నీ తినంగా మాకు మిగిలినాయి. ఇదైతే కాల్చుకొని తింటాం సాయంత్రం మేము. పక్కన ఉన్నది మా మమ్మీ, ఇగో మస్తు నవ్వుతుంది నేను మాట్లాడుతుంటే.
హాయ్ చెప్పు మమ్మీ. హాయ్. ఈ ఇయర్లో ఇవే లాస్ట్ కంకులు మాకు.
ఇవి అయితే కాల్చుకొని తింటాం ఇక. అప్పాలు మొన్నటిదాకా తిన్నాం కానీ ఇప్పుడు కాల్చుకుంటాం. కాల్చుకొని తినంగా మళ్ళీ మీకు వీడియో పెడతాం చూడండి.
వీటి గింజలు కూడా బాగానే వచ్చినాయి. లాస్ట్ కంకులు కానీ గింజలు బాగున్నాయి.
పెద్ద పెద్ద కంకులన్నీ మాకు కోతులే తిన్నాయి. అన్నీ తినంగా మిగిలినవి. బీరకాయలు కోస్తాం, అప్పుడు మళ్ళీ వీడియో తీస్తాం. బాయ్. ఇక్కడ బెండకాయలు కంకులు కోసుకున్నాం కదా, ఇదైతే మా పెరడి. మా పెరట్లో మొత్తం ఇట్లా బీర చెట్లు, అవి కంకులు ఉండే, కంకులు కూడా అయిపోయినాయి మొత్తం. అక్కడ చూడండి అరటి చెట్టు, దానికి కూడా గొల్లలు ఉన్నాయి. మీకు దగ్గరికి వెళ్ళినాక చూపిస్తా. ఇప్పుడైతే బీరకాయలు కోసుకుంటున్నాం చూడండి. అయితే నాటు బీరకాయలు మంచిగా ఉంటాయి టేస్ట్ అయితే. చూడండి కొంచెం ముదురుతున్నాయి, తొందర తొందర ముదురుతున్నాయి. 2 రోజులు ఇట్లా చిన్నగా ఉన్నాయని ఉంచితే తొందర ముదురుతున్నాయి.
ఎంతైనా మన ఇంటికాడ మన చెట్లకు అప్పుడే కాయలు కోసుకొని అప్పుడే వండుకొని తింటే ఆ టేస్టే వేరుంటుంది కదా. సిటీలో ఉన్న వాళ్ళకైతే తెచ్చిన 3 రోజులకు 4 రోజులకు 3 రోజుల తర్వాత 4 రోజుల తర్వాత తెచ్చిన కూరగాయలు తింటాం, అవి అసలు టేస్టే ఉండవు.
నేను కనబడుతుంది
ఇక్కడ అయితే ఎప్పటి కూరగాయలు అప్పుడు కోసుకొని ఫ్రెష్గా తినచ్చు, చాలా బాగుంటుంది కదా కర్రీ కూడా.
ఇగో నిన్ననే మంచిగా ఉండే.
ఇక్కడ చూడండి చిక్కుడు చెట్టు, ఇవి సంక్రాంతి వరకు బాగా కాయలు వస్తాయి. ఇట్లా వీటికి పబ్బులు అంటాం మా సైడు. ఇవి ఇంత పెద్దగా అయితే దీనికి మొత్తం తీగనెక్కించి తర్వాత ఇది బాగా కాయలు కాస్తుంది. ఇవి సంక్రాంతి వరకు వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే బీరకాయలు అలచంతకాయలు మాత్రమే కాస్తున్నాయి. ఇప్పుడు
ఇది చూడండి ఇన్ని బీరకాయలు అయితే వచ్చినాయి. ఇవన్నీ నాటు బీరకాయలు అండి. వండుకుంటే కూర మాత్రం సూపర్ ఉంటుంది. కర్రీ చేసేటప్పుడు రెసిపీ కూడా నేను చూపిస్తాను మీకు.
ఇదంతా మా పెరడి. ఇందులో అక్కడ చూస్తుర్రా, ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అది మామిడి చెట్టు. ఇది పోయిన సమ్మరు ఒక కాయ కాసింది, ఈ సమ్మర్ కాస్తుందో లేదో చూడాలి. అసలు మాకు ఇంటి దగ్గర పెద్ద మామిడి చెట్టు ఉండే, ఈసారి ఈ సమ్మర్లోనే బాగా వర్షాలు పడ్డాయి కదా, ఆ వర్షానికి ఆ మామిడి చెట్టు మొత్తం విరిగిపోయింది. ఇగో ఇదే ఆ మామిడి చెట్టు కనిపిస్తుంది కదా అక్కడ, అది ఇది దసరి మామిడి చెట్టు అండి. దాని పండ్లు బాగుంటాయి అసలు. ఎప్పుడైనా టేస్ట్ చేశారా మీరు? ఇక్కడ చూడండి, ఇది అలచంత చెట్టు. ఇది ఇప్పుడు కాస్తుంది. కానీ ఓన్లీ చిక్కుడు చెట్లు మాత్రము మనకు సంక్రాంతి వరకు వస్తాయి. చాలా కాయలు కాస్తాయి. ఎక్కువ ఏంటంటే ఈ వర్షాకాలం వచ్చేటప్పుడే అందరూ మక్కలు వేస్తారు. వేసేటప్పుడే చిక్కుడు గుడ్డలని, చిక్కుడు గింజల్ని పెడతాం. అవి మనకు సంక్రాంతి వరకు కాయలు వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక ఇది మా అరటి చెట్టు. ఇది చాలా ఇప్పటి వరకు చాలా గొలలేసింది ఎన్నోసార్లు. దీని కాయలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, ఎందుకంటే మన చెట్లకు కాసినాయి కదా, బాగుంటాయి. ఇక ఎప్పుడు ఈ చెట్టును సమ్మర్ ఆచారం మేము వర్షాకాలం స్టార్ట్ అయ్యే వరకు పాములు వస్తాయని చెప్పేసి గుబురంతా వద్దని కడిగేసేస్తాం. కానీ అది మళ్ళీ ఇంత పెద్దగా అయిపోతుంది. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని గొలలు ఉన్నాయంటే ఇక్కడే 3 గొలలు ఉన్నాయి. ఇక చుట్టూ చాలా గొలలు ఉన్నాయి. మొన్ననే ఈ మధ్యలో ఉంది చూడండి, మిడిల్లో. ఇది బాగా వండింది. చెటివన్నీ మావే కోళ్ళు. ఎంతైనా విలేజ్ లైఫ్ బాగుంటుంది కదండి. సిటీలో ఏముండదు, పొద్దుగాల లేవడం, రొటీన్గా పనులన్నీ చేసుకోవడం అంతే. ఇక మళ్ళీ వంట చేసుకోవడం ఇదే ఉంటుంది. కానీ పల్లెటూరులో అన్నీ ఉంటాయి. ఇక ఇక్కడ చూడండి, ఇదంతా మాదే పెరడి. ఇక వర్షాకాలం వల్ల ఇంత గుబురు, ఈసారి కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల అసలు గ్యాప్ లేకుండా అంత ఎంత గడ్డి తీసేసినా మళ్ళీ గడ్డి అవుతుంది. ఇగో ఇవి వంకాయ చెట్లు. ఇదిగో ఈ మామిడి చెట్టు చూసారా, ఇంతకుముందు మీకు చెప్పాను చూడండి. ఇది దసరి మామిడి చెట్టు. సమ్మర్లో బాగా వర్షాలు పడడం వల్ల గాలికి వర్షానికి ఇట్లా పడిపోయింది. అయినా కానీ ఇది చనిపోలేదు. ఇట్లా పడిపోయి కూడా ఎంత గ్రీన్గా ఉందో చూడండి, దాని ఆకులు ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు ఇందులోనే జామ చెట్టు మిక్స్ అయి ఉండడం వల్ల మామిడి చెట్టుకు జామకాయలు కాసినట్టుగా కనిపిస్తున్నాయి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ అలచంతకాయలు చూడండి ఎట్లా కనిపిస్తుంది. ఇప్పుడే స్టార్టింగు, ఇప్పుడే పడుతున్నాయి అన్నీ. ఇదంతా తోటకూర, ఇవన్నీ తోటకూర చెట్లు. ఇగో ఇది సపోటా చెట్టు. ఇది పెట్టి 2 ఇయర్స్ అవుతుంది, ఇప్పుడే కొంచెం ఎదుగుతుంది. ఇది చెరుకు చెట్లు. ఇది మా చెల్లి అక్కడ వినాయకుని దగ్గర తీసుకొచ్చినప్పుడు మరి నాటుకుంటుందా లేదా అని చెప్పేసి పెట్టింది. ఇది చాలా బాగా ఎదిగినాయి, అసలు అనుకోకుండా పెట్టితేనే ఇంత బాగా ఎదిగినాయి. ఇది పెద్ద అయిన తర్వాత మొత్తం చెరుకు పెడుతుంది అన్నట్టు, చిన్న చెరుకు కాడని పెట్టింది. ఇది ఇంత పెద్దగా అయింది చెరుకు గడ. ఇది కాకరకాయ చెట్టు. దీనికి కూడా కాకరకాయలు బాగానే పడతాయి. ఇగో ఆల్రెడీ పడి పండిపోయినాయి చూడకుండానే. ఇగో గోంగూర చెట్టు ఇది.
ఇక్కడ పచ్చిమిర్చి చెట్లు, ఇది కొని పెట్టినాం మేము. పచ్చిమిర్చి మొన్ననే పెట్టినాం. వర్షాల వల్ల ఇవి అసలు పండు వారడానికి వచ్చినాయి, గ్రీన్ కలర్లో లేనే లేవు. ఎందుకంటే ఎప్పుడు వర్షం అయినాయి, 2 డేస్ కూడా గ్యాప్ ఇవ్వడం లేదు. ఇంకా ఇక్కడ చూడండి కాకరకాయ చెట్టు, ఇది కాకరకాయలు ఎట్లున్నాయో. ఇంకా ఇది కాకరకాయ, చిన్న కాకరకాయ చెట్టు. ఇంకో ఇది అలచంతకాయ చెట్టు. ఇది ఇంకొక మామిడి చెట్టు. ఇక్కడ వరకు అక్కడ ఇంటికాడ నుంచి ఇదంతా పెరడిగా యూజ్ చేస్తాం. ఇక్కడ ఉంది కూడా మాదే. దాని తర్వాత ఉంది మొత్తం చెరువు, అక్కడ కనిపిస్తుంది నీలగిరి చెట్లు, అక్కడి వరకు మాదే. ఇంతకుముందు మనం వెళ్ళాం చూడండి, అది అక్కడ ఇల్లు అది. ఇగో కాకరకాయలు, ఇందులో కొన్ని కొన్ని చిన్న కాకరకాయ చెట్లు ఉన్నాయి, కొన్ని పెద్ద కాకరకాయ చెట్లు ఉన్నాయి. కాకరకాయలను ఈరోజే కోస్తున్నాయి, ఇక రేపు పొద్దున్నే వెళ్ళిపోదామని చెప్పేసి ఈరోజే కూరగాయలన్నీ కోస్తున్నాం.
ఇదైతే మాకు ఒక్కటే చెట్టు ఉందండి, వంకాయ చెట్టు. కాకపోతే దీనికి మాత్రం కాయలు అయితే చాలా అంటే చాలా వస్తాయి. ఈ ఒక్క చెట్టు ఒక ఫ్యామిలీకి సరిపడే కాయలన్నీ కాస్తుంది మంచిగా. కాయలు అయితే కూర కూడా టేస్ట్ బాగుంటుందండి కాయలు.
ఈ వంకాయలు ఎట్లా ఉంటాయంటే మనం గుత్తి వంకాయ వండుకుంటాం చూడండి, ఆ టైప్ ఉంటుంది. కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. ఇట్లా మనం రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు, కర్రీలా కూడా వండుకోవచ్చు, గుత్తి వంకాయ మసాలా కర్రీ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కాయ ఇంత పెద్ద ఉంది కదా, అది ముదరలేదు, చూస్తే అట్లా అనిపిస్తుంది కానీ కూర బాగుంటుంది. ఇది ఒక్క చెట్టు కానీ ఎన్ని కాయలు వెళ్తున్నాయో చూసారా. ఇక్కడ ఉంది చూడు ఇటు సైడ్.
చూసారా ఫ్రెండ్స్, మన పెరట్లో వెళ్ళిన కూరగాయలు అయితే ఇవన్నీ: బెండకాయలు, కంకులు, వంకాయలు, కాకరకాయలు, బీరకాయలు, ఇంకా తోటకూర ఉన్నది, కొంచెం దొండకాయలు ఉన్నాయి, కానీ అవి కొయ్యలేదు. రేపు పోతుందట మా అక్క, రేపు పోయేటప్పుడు కోస్తాం. కొన్ని సీతాఫలాలు కూడా ఉన్నాయి, కోస్తాం. మొత్తంగానైతే మా పెరట్లో వెళ్ళిన కూరగాయలు ఇవి. మీకు ఏమేమి కూరగాయలు కాస్తున్నాయో మాకు కామెంట్ పెట్టండి. అలాగే ఇంట్లో కాసిన కూరగాయలు వండుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. బాయ్. మళ్ళీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.
హెల్త్కి కూడా మంచిది.
బాయ్.